మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
గుంతకల్ ప్రాంతంలో ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసుకోవడం జరిగింది. రెండు విషయాలు మేజర్గా మనకు ఫ్యామిలీ హెల్త్ క్లినిక్స్ ప్రతి విలేజ్ స్థాయిలో సుమారుగా 149 దాకా రాష్ట్ర ప్రభుత్వ స్థాయి నుంచి మనకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది నెక్స్ట్ రాబోయిన ఒక 2 నెలల్లో, 2-3 నెలల్లోనే కంప్లీట్ చేయాలి. సో దాన్ని రెండు లొకేషన్స్ వజ్రకరూరు మండలంలో చూడడం జరిగింది. దాని తర్వాత గుంతకల్ మండలంలో 10th class పిల్లలది ఏ విధంగా వాళ్ళ 100 డేస్ యాక్షన్ ప్లాన్ మనం పెట్టుకున్నాము. అంటే రాబోయిన ఎగ్జామ్లో 100% అందరూ పాస్ చేయాలని చెప్పి దానికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా స్టేట్ లెవెల్లో ప్రిపేర్ చేయడం జరిగింది. అది ఏ విధంగా అమలు అవుతున్నాయని చూసుకోవడానికి గుంతకల్ మున్సిపల్ స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఒకటి రెండు లొకేషన్స్లో కొన్ని స్టాఫ్ ఇబ్బందులు ఉన్నాయి. అవి కూడా మనం త్వరలోనే రెక్టిఫై చేస్తాము. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ విద్యా వాలంటీర్స్ అని చెప్పి ఎక్కడైతే సుమారుగా జిల్లాలో ఒక 80 దాకా వేకెన్సీస్ ఉన్న దీనిలో వాళ్ళని కొత్తగా కూడా ఎంగేజ్ చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్స్ ఇచ్చి ఉన్నారు. అది కాబట్టి ఎక్కడైతే మనకు కొద్దిగా టీచర్ ప్రాబ్లం ఉన్న చోట్ల కొంతవరకు కూడా కంప్లీట్గా ఫిల్ చేయడానికి అవకాశం ఉంది అనుకున్నాము. అది మాక్సిమం ఒక వారం లోపల ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. ఒక రెండు ఇష్యూస్ కూడా ఇప్పుడు రాబోయిన డిఆర్ఎం గారితో కూడా మీటింగ్ ఉన్నాయి మధ్యాహ్నం తర్వాత. దాంట్లో ఒక రెండు మూడు ఇష్యూస్ కూడా సార్తో డిస్కస్ చేస్తాం అనుకున్నాను. ఒకటి ఇప్పుడు ఇక్కడ ఫీల్డ్ విజిట్కి వస్తే పాలిటెక్నిక్ విషయాలు చెప్పడం జరిగింది. అదే కాకుండా మనకు ఎక్స్పోర్ట్ సంబంధించి బనానా కానీ అలాంటివి క్రాప్ ఎక్స్పోర్ట్ చేయాలంటే కొద్దిగా రైల్వే సపోర్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని ఎక్స్పోర్ట్ పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అవి కూడా డిఆర్ఎం గారితో మాట్లాడతామని అనుకున్నాము. Thank you. దానికి రెండు రకాలు అండి. ఎందుకంటే మనకి మొత్తం స్టేట్లోనే ఏమైందంటే డిఎస్సి చేసిన మధ్యలోనే మనం ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. అది కాబట్టి లోవర్ ప్రైమరీ స్కూల్లో ఉన్న చాలా మంది టీచర్స్ మన హైయర్ స్కూల్కి ఇవ్వడం జరిగింది. అది కాబట్టి మెజారిటీ హై స్కూల్స్లో ఫిల్ అయినాయి. కానీ లోవర్ ప్రైమరీలో కొంతవరకు మనకు వేకెన్సీస్ వచ్చినాయి. ఇది జిల్లాలో ఉన్న వేకెన్సీస్లో సుమారు ఒక 80 దాకా మనకు కొత్తగా విద్యా వాలంటీర్స్ని ఇన్వాల్వ్ చేయడానికి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చినాయి. సో అది కూడా యాడ్ చేసేసుకుంటే చాలా వరకు మనకి ఇష్యూ సాల్వ్ అయిపోద్ది. అది కాకుండా కూడా ఎక్కడైనా మనకు ఇబ్బందులు ఉన్న కేసెస్లో చుట్టుపక్కల ప్రాంతం నుంచి ఎక్కడైతే మనకు ఎక్సెస్ టీచర్స్ ఉన్నాయో దాన్ని కూడా రీడిప్లాయ్ చేయమని చెప్పి DO గారికి చెప్పడం జరిగింది. వీలైన వరకు అంటే 100% అయితే ఎటువంటి వేకెన్సీ లేకుండా చేయాలని చెప్పలేను, కానీ బట్ ఒక 90-95% మనకి ఇబ్బంది లేకుండా పర్టికులర్గా మున్సిపల్ స్కూల్లోనే మనకి స్ట్రెంగ్త్ బాగున్నాయి. సో ఆ ఏరియాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ముందుకు తీసుకెళ్తామని అనుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు పద్మ. శ్రీ సరోజినీ నాయుడు స్కూల్లో మిడ్ డే మీల్స్ ఏజెన్సీ నేను. ఈరోజు కలెక్టర్ గారు రావడం జరిగింది. ఆయన వంటలో టేస్ట్ చేయడం జరిగింది. ఆయన వంటలు బాగా చేసినారు, రుచికరంగా చేసినారని అన్నారు. పిల్లలకి బాగా చేస్తున్నారు అన్నారు. పిల్లలు తిని బాగుందని కూడా అంటున్నారు. అలాగే బిల్లులు పడుతున్నాయా అని అడుగుతున్నారు. బిల్లులు కూడా సక్రమంగా 5వ తేదీ లోపల పడుతున్నాయని చెప్తున్నాము. నారాయణ, మా ఎమ్మెల్యే తమ్ముడు నారాయణ అన్న కూడా వచ్చినాడు. ఆయన కూడా టేస్ట్ చేసినాడు. ఆయన కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ఇట్లాగే వండండి, ఇట్లాగే బాగా వండండి, రుచికరంగమైన వంట చేయండి అని చెప్తున్నాడు కలెక్టర్ గారు. అలాగే మా ఇంట్లో పిల్లల్లాగే చూసుకుంటున్నాం మేము కూడా. మా ఇంట్లో పిల్లలు మేము ఎలా చేసుకుంటున్నామో అలాగే చేస్తున్నాం పిల్లలకు కూడా. మేము కూడా మా ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే రుచికరంగా చేస్తున్నాం మేము కూడా. పిల్లలు ఎంతమంది తింటున్నారో చూడండి మీరు కూడా. బాగా తింటున్నారు పిల్లలు కూడా. ఈ అవకాశం కల్పించినందుకు అందరికి ఎమ్మెల్యే అన్న గారికి, ఆ కలెక్టర్ గారికి ధన్యవాదములు.
నా పేరు ఎన్ ఉమామహేశ్వరి. నేను ఎస్ఎన్ఎంజిఎస్ స్కూల్లో చదువుకుంటున్నాను. మాకు భోజనం ప్రతిరోజు బాగా పెడుతున్నారు, రుచికరంగా పెడుతున్నారు. మెనూలో ప్రకారం రోజు చికెను ఇంకా గుడ్డును ఇస్తున్నారు. వెజిటేబుల్స్ అన్ని పెడుతున్నారు బాగా. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఇంకా చెప్తున్నారు మాకు స్కూళ్ళల్లో. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ రోజు మాతో పాటు కలెక్టర్ సార్ కూడా భోంచేశారు. కలెక్టర్ గారు ఈ రోజు వచ్చి అడిగారు మమ్మల్ని, మీకు మేము వచ్చినామనే కాకుండా రోజు ప్రతిరోజు బాగా పెడుతున్నారు అంటే, బాగానే పెడుతున్నారు, రుచికరంగా ఉంటుంది, చాలా మంది తింటున్నాం మేము, అందరు ఇక్కడే తింటున్నాం, క్యారియర్లు ఏం తెచ్చుకోవట్లేదు అని చెప్పినారు సార్. మాతో పాటు కలెక్టర్ గారు భోంచేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
సార్, నా పేరు శంకరయ్య, ఎస్ఎన్ఎంజేహెచ్ స్కూల్ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్. So ఈరోజు కలెక్టర్ గారు పర్యటనలో భాగంగా మా పాఠశాలను సందర్శించడం జరిగింది. ముందుగా ఆయన వచ్చి పిల్లల అభ్యసన స్థాయిని పరిశీలించారు. 10th class maths క్లాస్ని ఆయన పరిశీలించడం జరిగింది. స్వయంగా మ్యాథ్స్ చేసి చూపించడం జరిగింది. పిల్లలతో కూడా చేయించడం జరిగింది. కొంతమంది పిల్లలు రెస్పాండ్ అయ్యారు. ఇంకొంతమంది పిల్లల్ని చాలామంది ఇంకా రెస్పాండ్ అవ్వాల్సి ఉంది, బాగా చేయాల్సి ఉందని చెప్పి ఇంప్రూవ్ చేసుకోమని చెప్పారు. మేము సార్ ఖచ్చితంగా ఈ 100 డేస్ ప్రోగ్రామ్ ద్వారా ఇంప్రూవ్ చేసి మంచి రిజల్ట్స్ రావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పాను. అలాగే టాయిలెట్స్ కూడా పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత తదుపరి మధ్యాహ్న భోజనం పరిశీలించడం జరిగింది. సారు మధ్యాహ్న భోజనం కూడా చేసి బాగుందని చెప్పి చెప్పడం జరిగింది సార్.